అందరికీ నమస్కారం.
ఎంత సమయం ఉంది రైతులు ఈ పద్ధతి ఏ పద్ధతికి వచ్చారని నేను ఖచ్చితంగా చెప్తున్నాను.
మేము కృషి విజ్ఞాన కేంద్రం కేంద్రీయ మెట్ట వ్యవసాయ పరిశోధన సంస్థ నుంచి వచ్చాము.
మీరు చూడండి, ఈ కొద్ది కాలం లోపల ఈ నాటు వేసే పద్ధతి అనేది రైతులు మర్చిపోతారు.
ఈరోజు ఇక్కడ విత్తన మేళాలో మా సంస్థ తరపున సీడ్ హబ్ అనే ప్రాజెక్టు కింద ఉత్పత్తి చేసిన విత్తనాలని ఇక్కడ ప్రదర్శించడం, అలాగే అందుబాటులో ఉన్న రైతులకి అమ్మబడడం జరిగింది.
ఎందుకంటే కూలీలకి చెప్పుకోలేని పరిస్థితి. Right, thank you. ఇంకోటి పడే అవకాశం అంటే అదే అంటే కొంచెం మనము ఈ పద్ధతిలో ఏంటంటే మనము ఈ వరి పంటను ఏదైతే ఉందో ఆల్టర్నేట్ పంటలాగా సాగు చేస్తున్నాం కాబట్టి వేరు వ్యవస్థ అనేది బలంగా తిరిగి వెళ్తూ ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఈ లోపల మనం వెట్ తో కంపేర్ చేసుకుంటే పంట కనపడుతుంది.
ముఖ్యంగా కంది పంటలో మనము పిఆర్జీ వన్ సెవెంటీ సిక్స్ అనే ఉజ్వల రకాన్ని ఎన్నుకోవడం జరిగింది. దీన్ని మా క్షేత్రంలో అలాగే రైతుల పొలాల్లో ఉత్పత్తి చేసిన తర్వాత ధృవీకరించిన తర్వాత రైతులకి సరఫరా చేయడం జరుగుతుంది.
రైట్ అండి, thank you.
ఇది నూట ముప్పై ఐదు రోజుల కాల పంట. సుమారుగా ఎకరాకి రెండు నుంచి మూడు కేజీల విత్తనం పడుతుంది. ఇది ఎర్ర నేలలకి అనుకూలమైన పంట, తక్కువ ఎత్తు పెరుగుతుంది. నీటి వసతి ఉంటే సుమారుగా ఆరు నుంచి ఎనిమిది క్వింటాల వరకు దిగుబడి తీసుకోవచ్చు. అలాగే మెట్ట వ్యవసాయంలో సాగు చేసే వాళ్ళకైతే ఐదు నుంచి ఆరు క్వింటాల దిగుబడి వచ్చేదానికి అవకాశం ఉంది. అట్లాగే ఇప్పుడు పెసరలో మనకి డబ్ల్యూజీజీ ఫార్టీ టూ అనే రకాన్ని సీడ్ హబ్ ద్వారా విత్తనోత్పత్తి చేయటం జరిగింది. ఈ సీడ్ హబ్ ద్వారా పెసర రకము డబ్ల్యూజీజీ ఫార్టీ టూ అనే ఉత్పత్తి చేశాము. ఇది అరవై రోజుల పంట, సుమారుగా నాలుగు నుంచి ఆరు క్వింటాల వరకు దిగుబడి వచ్చేదానికి అవకాశం ఉంది. ఇది వేసవి పంట కింద కూడా సాగు చేసుకునేదానికి అనుకూలము. అట్లాగే ఉలవలు విషయానికి వస్తే మా క్రీడా సంస్థ ఉత్పత్తి చేసిన రకము సిఆర్హెచ్జి ట్వంటీ టూ అనే రకము. ఇది రబీ కాలంలో వర్షాధారం కింద పండే పంట. మనకి వర్షాలు తక్కువ పడ్డ సమయంలో కంటింజెన్సీ క్రాప్ కింద మనము ఈ ఒక ఉలవల్ని సాగు చేసుకోవచ్చు. దీంతో పాటుగా మనకి ఫీల్డ్ బీన్ అనేది అనుములు అంటారు, అనపకాయ అంటారు. ఈ ఫీల్డ్ బీన్ ఉత్పన్న ఉత్పత్తి కూడా చేశాము. ఈ టీఎఫ్బి వన్ అనే రకాన్ని ఉత్పత్తి చేసాము. ఇది కూడా వరికి ప్రత్యామ్నాయ పంటగా మనం సాగు చేసుకోవచ్చు. ఈ దీని పంటకాలము సుమారుగా నూట పది రోజులు ఉంటుంది. నలభై నుంచి నలభై ఐదు క్వింటాల దిగుబడి ఎకరాకు వచ్చేదానికి అవకాశం ఉంది. సో ఇది పచ్చిరొట్ట పైర్లుగా భూమిని సారాన్ని పెంచుకునేదానికి కూడా ఉంటుంది. అట్లాగే మనకి ఎడ్జులూషన్ పశుగ్రాసం అనేది పశుగ్రాస విత్తనాలని ఉత్పత్తి చేశాము. దశరథ గడ్డి అంటారు, వెల్లి మసాలా అనే రకాన్ని మనము మా క్షేత్రంలో ఉత్పత్తి చేసి రైతులకు అందించడం జరుగుతుంది. ఇవి కాకుండా పూల సాగులో చామంతిలో మంచి మేలైన నారు ఉత్పత్తి చేయాలనే ఉద్దేశంతో కొమ్మంట్లని కట్ చేసి రూటింగ్ హార్మోన్ ట్రీట్మెంట్ చేసి ట్రేలలో పెంచి మొక్క రెండు రూపాయలకి చొప్పున రైతులకు నాణ్యమైన నారును ఇస్తూ ఉన్నాము. మంచి నాణ్యమైన విత్తనము, నాణ్యమైన మొక్కలు అందించడంలో మా సంస్థ తరపున ఈ రకాలని ఉత్పత్తి చేసి రైతులకు అందించడం జరిగింది. ఇవి కృషి విజ్ఞాన కేంద్రం కేంద్రీయ మెట్ట వ్యవసాయ పరిశోధన సంస్థ ఫామ్ ఉంది వనస్థలిపురం దగ్గర జింకల పార్క్ పక్కన ఆ మెయిన్ రోడ్ విజయవాడ హైవేకి ఆ క్రీడా ఫామ్ అనే దాంట్లో మా ఈ లభ్యత దొరుకుతూ ఉంటుంది. రైతులు సుమా మార్నింగ్ తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం నాలుగున్నర లోపు ఏ ఏ టైంలో అయినా వచ్చి మీరు విత్తనాలు తీసుకునేదానికి అవకాశం ఉంది.